Welcome to Praveena's cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
తరతరాలుగా వస్తున్న గుమ్మడికాయ దప్పళాన్ని ఎన్నో టిప్స్తో చెప్పబోతున్నా, మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. గుమ్మడికాయ Telugu వాళ్ళ ఎమోషన్. దప్పళం అంటే కొన్ని కూరల సమూహం. వీటన్నిటినీ కలిపితేనే గుమ్మడికాయకి ఆ రుచిని మరింతనిస్తుంది. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయి, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కలిపి కచ్చాబచ్చాగా దంచుకోవాలి. గుమ్మడికాయ ముక్కలను చూపించిన సైజులో కట్ చేసుకుని ఈ దంచిన మిశ్రమాన్ని వాటికి కలిపి కొంచెం సరిపడా నీళ్లను పోసి ఉడకనివ్వాలి. ముక్కలతో పాటు ఒక గుప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇలా ముందుగా బెల్లం వేయడం వలన ముక్కకి మరింత రుచిగా ఉంటుంది, చప్పదనం రాకుండా. గుమ్మడికాయ ముక్కలను పెద్దగా కోయడం వలన పూర్తిగా ఉడికేటప్పటికి చివిడిపోకుండా ఉంటాయి. దప్పళానికి చిలకడదుంప ప్రధానం. ఉల్లికాడలలో ఉండే సువాసన పులుసుకి మంచి రుచినిస్తుంది. వంకాయ ముక్కలు, టమాటో, ములక్కాడలు, గింజలతో ఉన్న చిక్కుడుకాయలను వేసుకుని ఇవన్నీ ములిగేటట్టుగా నీళ్లు పోసుకోవాలి. బెండకాయలను చింతపండు పులుసు పోసుకునేటప్పుడు వేసుకోవాలి, లేదంటే చిమిడిపోతాయి. పచ్చిమిర్చిని తొడిమెలు తీయకుండా నాట్లు పెట్టి వేసుకోవాలి. దప్పళాలు పులుసులకి ఇలా తొడిమెలతో వేయడం వలన మంచి సువాసన వస్తుంది. వేసిన కాయగూర ముక్కలన్నీ నీళ్లల్లో ములిగేటట్టుగా పరుచుకోవాలి. ఇలా చేయడం వలన అన్ని ముక్కలు సమంగా ఉడుకుతాయి. వీటిని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. గుమ్మడికాయ ముక్క కొంచెం మెత్తబడే వరకు చింతపండు పులుసును పోసుకోకూడదు. ముందుగా గనుక పోసినట్లయితే ముక్క గట్టిగా ఉండిపోతుంది. గుమ్మడికాయ ముక్క కొంచెం వేళ్లతో నొక్కితే కొంచెం నొక్కినట్లుగా అనిపిస్తుంది. ఈ టైంలో మనం బెండకాయ ముక్కలను వేసుకుందాం. గుమ్మడికాయ ముక్క మెత్తబడే టైంలో గరిటె పెట్టి ఎక్కువ తిప్పకూడదు. ఇలా చేయడం వలన ముక్కలు చెదిరిపోతాయి. ఒక్కసారి గిన్నెని ఇలా తిప్పుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూతను పెట్టుకుందాం. ఇలా ఉడికేటప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేయాలి. పసుపు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించి తరువాత ఒకసారి గుమ్మడికాయ ముక్కను వేలుతో నొక్కు పెట్టి ఇలా చూసినట్లయితే మెత్తబడింది. ఇప్పుడు చింతపండు గుజ్జును వేసుకోవాలి. ముప్పై నలభై గ్రాముల చింతపండుతో తీసిన గుజ్జును ఈ పులుసుకి పోస్తున్నా. పులుపు తినే ఇష్టాన్ని బట్టి చింతపండుని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. చింతపండు పులుసుని పోసిన తర్వాత సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఈ మిశ్రమం పులుసు అంతటికీ కలిసేటట్టుగా గిన్నెను చూపించిన విధంగా కలుపుకోవాలి. చింతపండు పులుసు పోసిన తర్వాత ఈ దప్పళాన్ని ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తీపి తినే ఇష్టాన్ని బట్టి బెల్లాన్ని మరి కొంచెం వేసుకోవచ్చు. పది నిమిషాల పాటు మూతను పెట్టి సిమ్లో పెట్టుకుని ఉడకనిచ్చుకోవాలి. పులుసు ఉడికేటప్పుడు మధ్యలో సరిపడా కొత్తిమీరను వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. దప్పళం దగ్గర పడింది. ఇప్పుడు దీనికి పోపును వేసుకుందాం.
ఇవి ఉల్లికాళ్ళకుండే పువ్వులు. ఈ పువ్వులు పోపు యొక్క మొత్తం రుచిని మార్చేస్తాయి. ఉల్లి పువ్వులు కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులను వేసి వాటిని వేగనిచ్చి, వెల్లుల్లి రేకలు ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఐదారు ఎండుమిర్చిని వేసి బాగా సువాసన వచ్చే వరకు వేగనివ్వాలి. నాలుగైదు రెబ్బలు కరివేపాకును కూడా వేసి దీన్ని కూడా బాగా వేగనివ్వాలి. పోపు ఎంత బాగా వేగితే పులుసు యొక్క సువాసన అంత పెరుగుతుంది. బాగా వేగిన ఈ పోపును ఉడుకుతున్న దప్పళంలో వేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉంచాలి. ఉల్లికాడలు దొరికే సమయంలో పువ్వులను మనం స్టోర్ చేసుకుని బాక్స్లో కనుక పెట్టుకుని ఉంచినట్లయితే ఒక పదిహేను ఇరవై రోజులు నిల్వ ఉంటాయి. వీటిని పప్పుచారు పోపుల్లో, పులుసుల్లో వేసుకుంటే చాలా మంచి సువాసన ఉంటుంది. చివరిగా కొత్తిమీరను వేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన గుమ్మడికాయ దప్పళం రెడీ అయ్యింది. దీన్ని ముద్దపప్పు కాంబినేషన్లో అన్నంలో కలుపుకుని తింటే అదుర్సంటే అదుర్సే. ఈ తయారీ విధానం కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.